హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ ఉదయ భాస్కర్ని. ఈరోజు మనం ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, బెల్లంతో చేసిన సున్నుండలు తింటే చాలా ఆరోగ్యానికి చాలా మేలండి. ఎందుకనగా అంటే ఈ బెల్లంతో చేసిన సున్నుండలు తింటే మనకి కావాల్సిన పోషకాలు, కావాల్సిన శక్తిని ఇస్తాయన్నమాట. ఈ బెల్లంలో మెగ్నీషియం, ఐరన్, అనేక రకాల పోషకాలు, శక్తులు, మినరల్స్ ఉంటాయన్నమాట. సో ఈ విధంగా నా యూట్యూబ్ ఛానల్ని మీరేం చేయాలంటే చివరి దాకా చూడి లైక్ను, షేర్ను, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూస్తే నెయ్యి, బెల్లం, వేయించిన మినప్పప్పు ఇవన్నీ ఇట్లా రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మినప్పప్పుని పట్టించిన తర్వాత కలుపుకొని తింటే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అనమాట. దీంట్లో కొంచెం ఏలకుల పొడి యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేస్తే ఈ బెల్లం సున్నుండలకి ఆ టేస్ట్ వేరే విధంగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనం బెల్లాన్ని కత్తిపీటతో తరుక్కోవాలన్నమాట. సో చూచారుగా, బెల్లాన్ని ఈ విధంగా తరుక్కోవాలన్నమాట కత్తిపీటతో. రెండు మూడు తరుక్కోవాలన్నమాట బెల్లాన్ని. సో ఈ విధంగా మిశ్రమాన్ని చేసి పెట్టుకున్న తర్వాత ఇలా చేతితో ఉండలు ఉండలుగా కలుపుకొని ఒక్కొక్కటి ప్లేట్లో పెట్టుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఈ బెల్లం సున్నుండలు కనుక మీరు తింటే మీకు కావాల్సిన పోషకాలు, శక్తిని ఇస్తాయన్నమాట. ఒక్క బెల్లం ఉండ తింటే చాలన్నమాట, మీకు కావాల్సిన శక్తిని ఇస్తాయి. అందులో మినపప్పుతో చేసిన బెల్లం ఉండలు. సో ఇది నోట్లో వేసుకుంటే కరిగిపోతాయన్నమాట ఫ్రెండ్స్, ఈ బెల్లం సున్నుండలు. సో చూచారుగా ఫ్రెండ్స్, మా అమ్మగారు ఎలా ఉండలు కలుపుతున్నారో. ఇది చేయటం చాలా కష్టం అన్నమాట ఫ్రెండ్స్. ఇది ఏంటంటే వేయించుకోవాలి. ఫస్ట్ మినప్పప్పుని వేయించుకున్న తర్వాత ఆరబెట్టుకోవాలన్నమాట. ఆరబెట్టుకున్న తర్వాత అందులో కొంచెం యాలకుల పొడి వేసి కలపాలి చేతితో. చేతితో కలపాలంటే మాటలు కాదు ఫ్రెండ్స్, చాలా కష్టమైన పని అన్నమాట చేతితో కలపడం అంటే. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మనము మా అమ్మగారు చేతితో ఉండల్ని చుట్టుతున్నారన్నమాట. చుట్టి ఒక్కొక్కటి ప్లేట్లో పెడుతున్నారన్నమాట. సో మీరే చూస్తున్నారు కాబట్టి ఇక్కడ చూపించిన విధంగా ఉండలు ఏ విధంగా చుట్టుతున్నారో. సో ఒక్కొక్కటి ఈ పట్టుకున్న సున్నుండల పొడిని విధంగా కలుపుకోవాలన్నమాట. చిన్నంగా విరిగిపోకుండా ఉండలు ఉండలుగా. మరైతే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బెల్లం సున్నుండలు అయితే రెడీ అయినాయి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అని సబ్స్క్రైబ్ అని షేర్ చేసి ఫాలో కట్టండి ఫ్రెండ్స్.